అమెరికాను చిత్తు చిత్తు చేసిన ఆస్ట్రేలియా బౌలర్స్. వాస్తవానికి బౌలింగ్ పిచ్ అయినప్పటికీ ఈ యొక్క పిచ్ పైన టీమిండియా బౌలర్స్ అద్భుతంగా బౌల్ చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్, జస్ప్రీత్ బుమ్రా, అదేవిధంగా హార్దిక్ పాండ్యా, ఈ ముగ్గురు మరి బౌలర్లు అమెరికా పతనానికి శాసించారని చెప్పుకోవచ్చు. ఇక యాజ్ యూజువల్గా అర్షదీప్ సింగ్ తన మైన బౌలింగ్ తోటి ఇన్ స్వింగ్తో అదరగొడుతుందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి నాలుగు వికెట్ కీలకమైన వికెట్లు తీసినటువంటి అర్షదీప్ సింగ్ లెఫ్ట్ హ్యాండర్ బౌలర్ ఉన్నటువంటి ఈ యొక్క బౌలరు సూపర్ బౌలింగ్ తోటి అమెరికా బ్యాటర్లు ముప్పతిప్పలు పెట్టించిండు. అయితే మినీ అమెరికా పేరున్నటువంటి ఈ యొక్క టీంలో ఇప్పుడు మరి అందరూ మంచిగా ఆడుతున్నప్పటికీ మరి మన పదునైన టీం బౌలింగ్ని ఎదుర్కొని సుమారుగా మరి వందకు పైన రన్స్ కొట్టడమే కాకుండా మంచి చేజింగ్ స్కోర్ని కూడా టీమిండియాకి పెట్టడం జరిగింది. ఏదేమైనా కూడా నువ్వు ఈ యొక్క మ్యాచ్లో తప్పకుండా పై చేయి టీమిండియా సాధించాలంటే తప్పకుండా ఘన విజయం సాధించి సూపర్ ఎయిట్కు పోవాలంటే తప్పకుండా విజయం సాధించాలి. ఇక ఈ క్రమంలో కఠినమైన ఈ పిచ్ పైన మరి నూట మరి పైన ఉన్నటువంటి స్కోర్ని అంటే వందకు పైన ఉన్న స్కోర్ని తప్పకుండా చేజింగ్ దశలో ఉండాలని చెప్పి టీమిండియా ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియాలో తమకే సాధన రీతిలో ఆదరగొడుతున్నటువంటి మన ఫ్యాన్స్ టీమిండియాకు ఎంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ తెలుసుకోవచ్చు. అయితే అమెరికా అలాంటి చిన్న జట్టు అయినా అంచనా వేస్తే మాత్రం బొక్కబోర్లా పడని చెప్పి ఆ స్కోర్ను చేంజ్లో ముందుకు ఉండాలని చెప్పి బ్యాటర్లు ఉన్నటువంటి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా మరి బలమైన లైనప్తో ఉన్నటువంటి బ్యాటింగ్ తప్పకుండా టీమిండియా విజయాల కీలక పాత్ర పోషించాలని చెప్పి ఏదేమైనా కూడా ఈ రోజు మ్యాచ్ ఆఫ్ the hero అంటే తప్పకుండా అర్షదీప్ సింగ్ అని చెప్తున్నారు. ఇన్ స్వింగ్ బాల్తో లెఫ్ట్ హ్యాండ్లో అదరగొట్టాడు అర్షదీప్ సింగ్, తనకే సాధన బౌలింగ్ అదరగొట్టాడు.